Welcome to SVN news. నా పేరు వనజ.
గాజువాకలో జరిగిన మేమంతా సిద్ధం సభలో గుడివాడ అమర్నాథ్ మాట్లాడుతూ రాష్ట్రంలో పేదరికం నిర్మూలన జరగాలి అంటే అది ఒక్క వైస్ జగన్మోహన్ రెడ్డి వల్లే సాధ్యమని, అందుకే ప్రజలు మరోసారి ఆలోచన చేసుకొని మరలా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలనే బాధ్యత మనదే అంటూ ప్రసంగించారు.
ప్రజలకు మంచి జరగాలంటే జగనే రావాలి.
దయచేసి ఉదయం నుంచి కూడా మీరు వాతావరణం కూడా చూశారు.
పేద ప్రజలకు మంచి జరగాలంటే జగనే రావాలి. ముగ్గురు కలిసి ఓడించడానికి ట్రై చేస్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు గాజువాకలో అడుగు పెడుతున్నాడంటే
ఎట్టి పరిస్థితులు అవ్వదు. అమ్మలు, అక్కలు అందరూ ఫుల్ బంపర్ మెజార్టీ అమ్మను గెలిపించాలని ప్రార్థిస్తున్నాము.
ప్రకృతి కూడా కాలంలో రేపు 13వ తారీఖున జరగబోయేటువంటి ఎన్నికల్లో రెండోసారి రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైస్ జగన్మోహన్ రెడ్డి అని నేను అనే మాట వినపడటం కోసం మరో వారం రోజులు 13వ తారీఖు వరకు దయచేసి మీరందరూ కూడా కష్టపడాల్సిందిగా, మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని చూడటం కోసం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజానికాన్ని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల్ని వారందరినీ కూడా ఆదుకునేటువంటి ఏకైక వ్యక్తి మన నాయకుడు వైస్ జగన్మోహన్ రెడ్డి గారు. గత 5 సంవత్సరాలుగా దాదాపు 2,87,000 కోట్ల రూపాయలు పేదవాడి ఖాతాల్లో జమ చేసి వారి కష్టాలు తీర్చి వారికి నేను ఉన్నానంటూ ఇచ్చినటువంటి మాట కోసం చెప్పినటువంటి ప్రతి హామీని నిలబెట్టుకున్నటువంటి నాయకుడు మన నాయకుడు వైస్ జగన్మోహన్ రెడ్డి గారు. తప్పకుండా మన ప్రాంత అభివృద్ధి కోసం, ముఖ్యంగా మన గాజువాక ప్రాంతం, మన పారిశ్రామిక వాడ, చుట్టుపక్కల ఉన్నటువంటి పరిశ్రమలు, వాటి ద్వారా వచ్చేటువంటి ఉపాధి, రానటువంటి కాలంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువత భవిష్యత్తుకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధ్యత తీసుకుంటుందని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నాం. అలాగే పక్కనే ఉన్నటువంటి గంగవరం పోర్టులో ఉన్నటువంటి నిర్వాసితులు పోర్టులో ఉన్నటువంటి కార్మికులకు సంబంధించినటువంటి సమస్యల పరిష్కారం కానీ, అలాగే స్టీల్ ప్లాంట్ నిర్వాసితులకు సంబంధించినటువంటి సమస్యల పరిష్కారం కానీ, వీటన్నిటిని కూడా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో వాటినన్నింటినీ కూడా సమస్యలకు పరిష్కారం చూపించేటువంటి బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గడిచినటువంటి 5 సంవత్సరాలుగా గాజువాక నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు నాగిరెడ్డి గారి నేతృత్వంలో దాదాపు 500 కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి ఘనత మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి. తప్పకుండా రానటువంటి కాలంలో మన ప్రాంత అభివృద్ధికి, మన ప్రాంత భవిష్యత్తు కోసం, మన ప్రాంతంలో ఉన్నటువంటి పేదవాడి తాలూకా కళలో ఆనందం చూడడం కోసం తప్పకుండా అహర్నిశలు అందరం కష్టపడి పనిచేస్తామని చెప్పి వేలాది మంది ప్రజానీకం సాక్షిగా మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని, నేతృత్వాన్ని, వారి తాలూకా ఆలోచన విధానాన్ని బలపరచడానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.